నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. పూర్తి ప్రకృతి విధానంలో దేశీయ వరి వంగడాలను సాగు చేస్తున్న నంద్యాల జిల్లా రైతు అనుభవాలు, కోనసీమ జిల్లాలో ప్రయోగాత్మకంగా సాగవుతున్న పసుపు పుచ్చ సాగు విశేషాలు, వర్మి కాంపోస్ట్ తయారీతో గ్రామీణ స్థాయిలో ఉపాధి పొందుతున్న యువకుడి విజయగాథతో పాటు నిజామాబాద్ జిల్లాలో కొత్త రకం వరి సాగు చేస్తూ సత్ఫలితాలను పొందుతున్న రైతు అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. మారుతున్న వాతావరణ పరిస్థితులు, పంటల సాగులో పెరుగుతున్న రసాయనిక ఎరువుల వినియోగం ప్రజల ఆరోగ్యాలపై విపరీతమైన దుష్ప్రభావాలను చూపుతున్నాయి. దీంతో చాలా మంది రైతులు ప్రకృతి సేంద్రియ సేద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే కోవలోకి వస్తారు నంద్యాల జిల్లాకు చెందిన రైతు బాలమద్దిలేటి. దీర్ఘకాలిక అనారోగ్యాలకు ఆహారమే కారణమని గుర్తించిన ఈ సాగుదారు తనకున్న పొలంలో గత 3 ఏళ్లుగా దేశీయ వరిని పండిస్తూ అందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
నంద్యాల జిల్లా గోస్పేడ్ మండలం జిల్లెల్ల గ్రామానికి చెందిన రైతు బాలమద్దులేటి సిరివెల్ల మండలం కామినేనిపల్లె వద్ద కేసీ కెనాల్ ఆయకట్టు కింద 3.5 ఎకరాల్లో దేశీయ వరి వంగడాల్ని గత 3 ఏళ్లుగా పండిస్తున్నారు. ఎటువంటి క్రిమి సంహారక మందులు, ఎరువులు వాడకుండా పూర్తి ప్రకృతి సిద్ధంగా పంటల్ని పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ సాగుదారు. పంటల సాగులో విపరీతమైన రసాయనాల వినియోగం వల్ల రైతులతో పాటు వినియోగదారులు అనేక అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు బాలమద్దిలేటి. అందుకే దీర్ఘకాలిక రోగాలను తరిమికొట్టి రోగనిరోధక శక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సేద్యం వైపు అడుగులు వేశానని చెప్పుకొచ్చారు. తనకున్న 5 ఎకరాల పొలాన్ని చిన్న చిన్న కమతాలుగా విభజించుకుని 5 రకాల దేశీ వరి వంగడాలు సాగు చేస్తున్నారు. కాలాబట్టి, నవారా, చిట్టి ముత్యాలు వంటి దేశీ వంగడాలతో పాటు షుగర్ ఫ్రీ, కర్నూలు సోనా, నంద్యాల సోనా రకాలను ప్రకృతి ఎరువులతోనే పండిస్తున్నారు. మిగతా వారి పంటతో పోల్చితే సాగు ఖర్చులు తగ్గాయని, దిగుబడి కూడా ఆశాజనకంగా వచ్చిందని రైతు తెలిపారు. మార్కెట్లోనూ మంచి ధరకు విక్రయించామని చెప్తున్నారు.
బ్లాక్ రైస్ క్యాన్సర్ను నయం చేసే మహోన్నతమైన శక్తి బ్లాక్ రైస్లో ఉంటుంది. దాంట్లో మంచి పోషక విలువలు ఉంటాయి, అది వేస్తున్నాను. తర్వాత రెడ్ రైస్ కేరళ విత్తనము, అది నవారాలో బీపీ షుగర్ తగ్గించే గుణం ఉంటుంది. తర్వాత మిగిలిన పోషక విలువలు ఉన్నవి అన్ని దేశవాళీ విత్తనాల్లో మాత్రమే పోషక విలువలు ఉన్నాయి. కాల్షియం, పొటాషియం, మ్యాంగనీస్ మినరల్స్ ఉండడం వల్ల ఆరోగ్యానికి బాగా పనిచేస్తున్నాయి. మా దగ్గర వచ్చే కస్టమర్లు కూడా తీసుకొని పోతున్నారు, చాలా బాగున్నాయని చెప్తున్నారు. రెగ్యులర్గా వాడేటివి కర్నూలు సోనా, నంద్యాల సోనా కూడా మేము కొంత ఆ ప్రకృతి వ్యవసాయంలో చేసి అందిస్తున్నాము. ఎవరైనా దయచేసి రైతులకు మేము కోరుకునేది ఏమంటే ఒక్కటే పాయింట్, రైతులు ఫస్ట్ వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలంటే వాళ్ళు పండించే పంటలు వాళ్ళ కుటుంబానికన్నా ప్రకృతి వ్యవసాయంలో పండించుకొని తినాలి. అప్పుడే వాళ్ళ ఆరోగ్యం సంరక్షించుకోగలుగుతారు. ఈరోజు ప్రకృతి వ్యవసాయం దేశం వల్ల ప్రకృతి వ్యవసాయమే అంటుంది. ప్రకృతి ఉత్పత్తుల మీద మంచి డిమాండ్ ఉంది. ఈ కర్నూలు సోనా ఈ మార్కెట్లో ఈరోజు 1600 ఉంటే మా ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు 2500కు మేము అమ్ముకుంటున్నాం హ్యాపీగా.
ప్రకృతి సేద్యానికి ఆసక్తి చూపించే రైతులకు అవసరమైతే విత్తనాలు, ఎరువులు, కషాయాలను అందిస్తామని రైతు తెలిపారు. వినియోగదారులు ప్రకృతి సిద్ధంగా పండిన ఉత్పత్తులను పొలం వద్దే కొనుగోలు చేస్తూ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
మనకు ఈ ఫెర్టిలైజ్డ్ ఫుడ్ తినడం వల్ల క్యాన్సర్ బారిన ఈ మధ్య కాలంలో నాకు తెలిసి కూడా చాలామంది ఒక చిన్న విలేజ్లోనే ఒక 10-20 మంది వరకు కనిపిస్తున్నారు. ఈ క్యాన్సర్స్ రావడానికి మెయిన్ కారణం ఈ పెస్టిసైడ్స్ అనే నేను అనుకుంటున్నాను. కాబట్టి మనం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేస్తూ వాటిని వాడుతూ ఉండడం వల్ల అటు రైతులకిను మనకు ఆరోగ్యానికిను చాలా మంచిదిగా భావిస్తున్నాం.
ప్రతి రైతు తన ఆరోగ్యంతో పాటు వినియోగదారుల ఆరోగ్యం కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందుకు మార్గం ప్రకృతి సేద్యమేనని రైతు చెప్పుకొచ్చారు.
ఒకప్పుడు నేలలో సేంద్రియ పదార్థం అధికంగా ఉండేది. వానపాముల సంచారం ఎక్కువగా కనిపించేది. తద్వారా నేల సారవంతంగా ఉండి పంటల సాగు ఆశాజనకంగా ఉండేది. కానీ రసాయన ఎరువులను మితిమీరి వాడటం వల్ల మట్టిలో సారం పోతోంది. ఈ క్రమంలో సేంద్రియ ఎరువులకు ప్రాధాన్యత పెరిగింది. వ్యవసాయ వ్యర్థాలు, పశువుల పేడతో వర్మీ కంపోస్టు తయారు చేసి పంటలకు అందించటం వల్ల ఎన్నో ఫలితాలు ఉన్నాయని నిపుణులు పేర్కొంటున్నారు. నేరుగా పశువుల పేడను పంటలకు వాడటం కన్నా వర్మీ కంపోస్టు ద్వారా అయితే మొక్కలకు పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ఈ క్రమంలో పంటల సాగులో వర్మీ కంపోస్టు వినియోగం పెరగటంతో ఈ సేంద్రియ ఎరువుల తయారీని ఉపాధిగా మార్చుకుంటున్నారు గ్రామీణ యువకులు. పెద్దపల్లి జిల్లాకు చెందిన యువ రైతు శ్యామ్ సుందర్ వర్మీ కంపోస్టును తయారు చేసి తోటి రైతులకు అందిస్తూ చక్కటి ఆదాయాన్ని ఆర్జిస్తున్నాడు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మంగపేట గ్రామానికి చెందిన పొగాకు శ్యాంసుందర్ది సామాన్య రైతు కుటుంబం. ఇంటర్ వరకు చదువుకున్న శ్యాంసుందర్కి వ్యవసాయం అంటే మక్కువ ఎక్కువ. సేద్యంలో రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి సేంద్రియ ఎరువుల వినియోగాన్ని పెంచాలనే సదుద్దేశంతో దృఢ సంకల్పంతో తానే స్వతహాగా ఎర్రలతో వర్మీ కంపోస్ట్ని తయారు చేసి రైతులకు అందిస్తున్నాడు. 2006లో ఖమ్మం జిల్లాకు వెళ్లి వర్మీ కంపోస్టు తయారీపై అవగాహన పెంచుకుని కొంత మొత్తం పెట్టుబడితో ఇంటి ఆవరణలోనే షెడ్డును నిర్మించి పశువుల వ్యర్థాలు, వానపాములతో వర్మీ కంపోస్టు ఎరువు తయారీ యూనిట్ని నెలకొల్పి గ్రామస్థాయిలోనే చక్కటి ఉపాధిని పొందుతున్నాడు. తోటివారికి ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఇప్పుడు మనం ఉన్నది దివ్య ఆర్గానిక్స్ వర్మి హ్యాచరీ. ఇక్కడ ప్రధానంగా వానపాముల ఉత్పత్తి జరుగుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో దీన్ని స్థాపించబడింది.
అట్లనే రైతులకు కూడా వానపాములు సరఫరా చేసుడు జరుగుతుంది. ప్రస్తుతం ప్రతి గ్రామ పంచాయతీలో సాగ్రిగేషన్ షెడ్స్ కట్టి సేంద్రియ ఎరువు తయారీ కోసం పిట్స్ కూడా సాగ్రిగేషన్ షెడ్లలో కట్టుకున్నారు. వాటికి సంబంధించిన వానపాములు మన దగ్గర ఉత్పత్తి జరుగుతాయి. దాదాపు ఇప్పుడు ఆ సాగ్రిగేషన్ షెడ్లలో ఒక్కొక్క పిట్లో 1000 వరకు వానపాములు వేస్తేనే సాధారణంగా అది మంచి ఉత్పత్తి జరుగుతుంది. అట్లా ఎన్ని గ్రామ పంచాయతీలకైనా మనం వానపాములు వేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాయి. ఇది మెయిన్గా పశువుల పేడతో తయారు చేస్తాం. చుట్టుపక్కల ఉన్న డైరీ నుంచి కానీ రైతు దగ్గర నుంచి కానీ పెండ సేకరించి ప్రధానంగా వానపాముల ఉత్పత్తి చేస్తే ఇందులో వర్మీ కంపోస్ట్ కూడా ఉత్పత్తి అవుతుంది. అది చుట్టుపక్కల ఉన్న రైతులకి, తోటలకి, పళ్ళ తోటలకి, కూరగాయలకి, అట్లనే ఇప్పుడు ప్రత్యేకంగా మిద్దె తోటలని, రూఫ్ గార్డెన్స్, వీటికి కూడా మన దగ్గర నుంచి వర్మీ కంపోస్ట్ పోతుంది. కర్మా నుంచి పెద్దపల్లి, మంచిర్యాల ఎవరైనా సరే అవసరం ఉంటే గోదావరిఖని, ఎన్టీపీసీ అవి మన దగ్గరకు వచ్చి తీసుకుపోతున్నారు. ఒక్కసారి వానపాములు వేసుకుంటే ఇవి ఇక ఎన్ని సంవత్సరాలైనా కంటిన్యూ అయితేనే ఉంటాయి. అందులో మళ్ళీ పిల్లలు పుడుతూనే ఉంటాయి, పెరుగుతూనే ఉంటాయి. మనం కిలో వేస్తే క్వింటల్ కూడా తయారు కావచ్చు. ఇది హ్యాచరీ కాబట్టి మెయిన్గా వానపాములే ఉత్పత్తి చేస్తూ ఉంటాం మనం. వర్మి కంపోస్ట్ తయారు చేయడానికి మెయిన్గా కుళ్ళిపోయిన చెత్తతో తయారు చేసుకొని రైతులు రసాయన వల్ల ఖరాబైన భూములు బాగు చేయడానికి కోసమని వ్యవసాయ శాఖ గత 15-20 సంవత్సరాల నుంచి వర్మి కంపోస్ట్పై చాలా వరకు ప్రచారం చేసుడే కాకుండా సబ్సిడీలు కూడా ఇస్తుంది. చాలా వరకు రైతులు ప్రయత్నం చేసిండ్రు వాళ్ళు తయారు చేసుకోవడానికి, కానీ దాన్ని కంటిన్యూ చేయలేకపోతున్నారు. ఎందుకంటే వ్యవసాయ యాంత్రీకరణతో పశు సంపద దాదాపుగా ప్రతి రైతు కోల్పోయిండు. ఇప్పుడైతే రసాయనాలు తప్ప భూమికి మరొక కర్బన పదార్థం అందించే స్థితిలో రైతు లేకుండా అయిపోయిండు. వాళ్ళు కోసే వరిగడ్డి కాలబెడుతున్నారు, పత్తి కట్టె కాలబెడుతున్నారు. ఏదైనా సరే దాని నుంచి వచ్చే వ్యవసాయ ఉత్పత్తులు అంటే వ్యర్థాలు అన్నిటిని కూడా కాలబెట్టుడే జరుగుతుంది దాదాపు. ఇట్లా కాలబెట్టకుండా వాళ్ళకున్న గడ్డిని షెడ్డే వేసుకోవాల్సిన అవసరం లేదు, కుప్పగా వేసుకుంటే అంటే వాళ్ళకున్న చెత్తను కానీ గడ్డిని కానీ ఒక నీడ ప్రదేశంలో కుప్ప వేసుకొని అందులో మన దగ్గర తయారయ్యే వానపాములు ఒక 1000, 500, 2000 వదిలిపెడితే ఒక 50 నుంచి 100 రోజులలో వాళ్ళకి మామూలుగా ఎరువు తయారవుతుంది. అంటే అందులో వేసిన ఎర్రల శాతాన్ని బట్టి తయారవుతుంది. ఇప్పుడు జనరల్గా అయితే వర్మీ కంపోస్ట్ తయారు చేసుకోవాలంటే బెడ్లు కట్టుకోవాలనుకుని లేకపోతే నీడ ఏర్పాటు చేసుకోవాలి అని ఒక పద్ధతి ఉన్నది. దీనివల్ల రైతు పెట్టుబడి లేదా సేకరించే ఓపిక లేక ఏం చేస్తానంటే అది కట్టుకోవడానికి ఇష్టపడతలేరు. నాకు తెలిసి నేనేం చెప్తా అంటే చెత్త అంతా కూడా ఒక కుప్ప వేసుకొని, పెంట కుప్పలాగా ఎత్తైన కుప్ప వేసుకొని ఆ కుప్పకు నీళ్ళు పట్టి అందులో వానపాములు వదిలిపెట్టి కోళ్ళు కానీ పక్షులు కానీ తవ్వకుండా కొంచెం చూసుకుంటే దాదాపు ఆ కుప్పకే వర్మి కంపోస్ట్ తయారవుతుంది. మీకు ప్రత్యేకంగా పెట్టుబడి పెట్టి షెడ్ వేసుకోవాల్సిన అవసరం కానీ ఆ పిట్స్ కట్టుకోవాల్సిన అవసరం కానీ లేదు. అంటే నా అనుభవంలో చెప్తాను.
2006 సంవత్సరంలో వర్మీ కంపోస్టు తయారీని మొదలుపెట్టాడు శ్యామ్ సుందర్.
ఇంటి ఆవరణలోనే రేకుల షెడ్డు నిర్మించుకుని ఆ షెడ్డులో 8 ఇంచుల ఎత్తు, 8 ఇంచుల వెడల్పుతో తొట్టెలను ఏర్పాటు చేసుకున్నాడు. ఆ తొట్టెల్లో పశువుల పేడ, కుళ్ళిపోయిన చెత్త, ఎండుగడ్డి, పత్తి కట్టే తదితర వ్యవసాయ సంబంధిత వ్యర్థాలను చేర్చాడు. రోజూ ఉదయం సాయంత్రం తగిన మోతాదులో నీళ్లు చల్లుతూ ఉండాలని, వాటిపై వానపాముల్ని విడిచిపెట్టాలని శ్యామ్ తెలిపారు. ఈ వానపాములు కుళ్ళిపోయిన చెత్తను, పేడను ఆహారంగా తీసుకుని విసర్జించటం వల్ల ఆ వ్యర్థాలన్నీ వర్మీ కంపోస్టుగా మారుతుందన్నాడు. సుమారు 15 నుంచి 20 రోజుల్లో వర్మీ కంపోస్టు తయారవుతుంది. ప్రతి నెల 1000 ఎకరాలకు సరిపోయే విధంగా 2000 టన్నుల వర్మీ కంపోస్టు ఎరువు తయారవటమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు శ్యామ్.
మా షెడ్లో వర్మి కంపోస్ట్ తయారు చేయాలంటే మేము ప్రధానంగా ఈ వానపాముల కోసం కేటాయించుకున్నాం కాబట్టి చుట్టుపక్కల ఉన్న డైరీ ఫార్మ్స్ నుంచి ఈ పెండ తీసుకొచ్చుకుంటాం, లేదా రైతుల దగ్గర నుంచి తీసుకొస్తాం. పక్కన కుప్ప పెట్టుకొని కొంచెం కుళ్ళిపోయిన తర్వాత వాటిని తీసి బెడ్లు ఉంటాయి మా దగ్గర, చిన్న చిన్న బెడ్లు, అంటే 8 ఇంచుల ఎత్తు కలిగిన బెడ్లు ఉంటాయి. ఆ బెడ్లలో ఈ పెండ వేసి వానపాములు వదులుతాం. అట్లా మాకు ఒక 50 నుంచి 60 లేదా 100 రోజులు, అంటే దానిలో ఉన్న ఎర్రలు ఉన్న సాంద్రతను బట్టి ఆ వర్మి కంపోస్ట్ తయారవుతుంది. ఆ వాటరు దానిలో ఉన్న తేమ శాతాన్ని రోజుకొక్కసారి 2 రోజులకు ఒక్కసారి అయినా పట్టుకుంటే సరిపోతుంది. అధిక మొత్తంలో నీరు పట్టినా కష్టమే, మరీ తక్కువ ఉన్నా కష్టమే. నీళ్లు ఎర్ర బొర్రే అంత, అంటే చేయి పెడితే కొంచెం తడి అంటే స్థాయిలో నీళ్లు ఉంటే ఆ ఎర్ర ఫ్రీగా తిరుగుతుంది. తక్కువైనా అది కదలలేదు, మరీ ఎక్కువైతే అలా బిగుసుకపోతుంది, ముద్ద కట్టుకపోతుంది. కాబట్టి ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దు. ఈ చెత్త వాడే వాళ్ళకి ఈ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఆ చెత్తలో ఫ్రీగా తిరుగుతూ ఉంటాయి. ఇది ప్రత్యేకంగా పెండ వాడే వాళ్ళకి చెప్తాను, ఎందుకంటే ఎక్కువ నీళ్ళు అయితే గట్టిగా ముద్ద కడుతుంది, తక్కువైనా కూడా ఎర్ర బొర్ర లేదు. అది మనం చూసుకుంటే నీళ్ళు పట్టుకోవాలి. రైతు మాత్రం కుప్ప వేసుకునే దాంట్లో ఎన్ని నీళ్ళు పడితే అంత మంచిగా నానుతుంది, తింటాయి.
2006 నుండి స్టార్ట్ చేసాము. దివ్య ఆర్గానిక్ అని స్టార్ట్ చేసాము. ఇందులో పెండ వేస్తాము. వర్మీ కంపోస్ట్ తయారు కాగానే దాన్ని తీసి జల్లెడ పడతాము. జల్లెడ పట్టినాక కరీంనగర్ కానీ గోదావరిఖని కానీ ఎక్కడి నుండి వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు మేము ఇస్తాం. 20 కేజీల బ్యాగ్కి 400. నేను మా సారు ఇద్దరం కలిసి చేస్తాము. ఇద్దరం హెల్ప్గా చేసుకుంటాము. బాగానే నడుస్తుంది. వానపాములు ఎవరికైనా కావాలన్నా కానీ మేమే ఇస్తాం.
సిద్దిపేట, హైదరాబాద్, మంచిర్యాల, ఆదిలాబాద్తో పాటు ఇతర ప్రాంతాల రైతులకు వర్మీ కంపోస్టును అందిస్తున్నాడు శ్యామ్ సుందర్. వర్మీ కంపోస్టులో నత్రజని, భాస్వరం, పొటాషియం, సూక్ష్మ పోషకాలైన కాల్షియం, మెగ్నీషియం, రాగి, ఇనుము, జింక్, విటమిన్లు, ఎంజైమ్లు ఉండటం వల్ల మొక్కల పెరుగుదల బాగుంటుంది. భూమిలోని ఆమ్ల, క్షార, చౌడు మొదలైన తత్వాలను హరించే గుణం కూడా వర్మీ కంపోస్టుకు కలిగి ఉంది. వర్మీ కంపోస్టు వాడటం వల్ల మొక్కలకు చీడపీడల్ని ఎదుర్కొనే శక్తి లభిస్తుంది. రసాయనిక ఎరువుల వల్ల కలిగే దుష్ఫలితాలను అరికట్టొచ్చు. కూరగాయల్లో రుచి, పుష్పాల్లో వాసన, ఆహార ధాన్యాల్లో మన్నిక వర్మీ కంపోస్టు వాడకం ద్వారా పెరుగుతుందని వ్యవసాయ అధికారులు చెప్తున్నారు.
పరంపరాగత్ కృషి వికాస్ యోజన కింద రైతులను సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం సాగు చేసుకున్నటకు ప్రోత్సహించే విధంగా ముఖ్యమైనది వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్టు ద్వారా సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందడమే కాకుండా రైతులు ఆర్గానిక్ వ్యవసాయం చేసుకున్నట్టుకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో రైతులకు ఇక్కడ నుండి వర్మీ కంపోస్ట్ కానీ, అలాగే వర్మీ కంపోస్ట్ తయారు చేసుకున్నటకు వానపాములు కావాల్సిన రైతులకు ఇక్కడ నుండే మేము సిఫార్సు చేయడం జరుగుతుంది. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసుకునే రైతులు మిద్దె తోటలలో, అలాగే ఇంటిలో సాగు చేసే కూరగాయ పంటలకు కూడా ఈ వర్మీ కంపోస్టు ఉపయోగించడం వలన ఎంతో ఉపయోగపడుతుంది, మంచి ఫలితాలు పొందుతున్నారు.
ఇక్కడ పొగాకు శ్యామ్ సుందర్ అండ్ దివ్య వీళ్ళ సొంత ల్యాండ్లో ఈ వర్మీ షెడ్ వేసి తయారు చేయడం జరుగుతుంది. ఇటు వర్మీ కంపోస్ట్ను మేము ఉపాధి హామీ పథకంలో కాళేశ్వరంపురం మండలంలో ఉన్న 24 జీపీలకు 24 జీపీలలో ఉన్న నర్సరీలకి మేము దాదాపు 10 టన్నుల వరకు వర్మీ కంపోస్ట్ను తీసుకోవడం జరిగింది. ఈ వర్మీ కంపోస్ట్ను నర్సరీలకు బ్యాగులలో నింపే మట్టి పాటింగ్ మిక్చర్ దీంట్లో 2:1:1 అంటే 1% మేము పాటింగ్ మిక్చర్ను దాదాపు 24 జీపీలకు ఒక 10 టన్నుల వరకు తీసుకొని మేము నర్సరీలలో వాడడం జరిగింది. ఇట్టి పాటింగ్ మిక్చర్ అంటే ఇట్టి వర్మీ కంపోస్ట్ అనేది నర్సరీలకు బాగా ఉపయోగపడి గ్రోతింగ్ సర్వైవల్ రేటు బాగా వస్తుంది. అదేవిధంగా మండలంలో పెంచినటువంటి అవెన్యూ ప్లాంటేషన్ కానీ, కమ్యూనిటీ ప్లాంటేషన్ కానీ, ఇన్స్టిట్యూషన్ ప్లాంటేషన్ కానీ ఈ వర్మీని వాడడం జరుగుతుంది. ఈ వర్మీ వాడడం వల్ల మొక్కలు ఏపుగా పెరిగి గ్రోతింగ్ సర్వైవల్ పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది.
ప్రభుత్వం కూడా కాస్త ప్రోత్సాహాన్ని అందిస్తే ఈ రంగంలో మరింత అభివృద్ధి సాధించి పలువురికి ఉపాధి కల్పిస్తామని ఈ యువకుడు చెప్తున్నాడు.
నూతన వరి వంగడాల సాగుకు నిజామాబాద్ జిల్లా రైతులు ఆసక్తి చూపుతున్నారు. గతంలో పండించిన వరి వంగడాలను పక్కన పెట్టి శాస్త్రవేత్తలు విడుదల చేసిన సరికొత్త వంగడాలను పండించేందుకు ముందుకొస్తున్నారు. జిల్లాకు చెందిన రైతు మొదటిసారిగా కోటగిరి మండలంలో కూనారం పరిశోధన స్థానం నుంచి విడుదలైన KNM 1638 వరి వంగడాన్ని పండిస్తున్నారు. చీడపీడల సమస్యలు పెద్దగా లేకపోవటంతో పూర్తి సేంద్రియ విధానంలోనే పంట సాగు చేస్తున్నారు. మిగతా రకాలతో పోల్చితే తక్కువ కాలంలోనే చేతికి పంట అందుతోందని, ఎకరానికి ఎంత లేదన్నా 50 బస్తాల వరకు దిగుబడి వస్తోందని రైతు చెబుతున్నారు. ఏళ్ల నుంచి సాగులో ఉన్న వరి రకాలు చీడపీడలను తట్టుకోలేకపోతున్నాయి. తద్వారా విపరీతమైన ఎరువులు, పురుగు మందుల వినియోగం సాగులో పెరిగిపోవటంతో ఆహార ఉత్పత్తులపై రసాయనిక అవశేషాలు చేరిపోతున్నాయి. పంట కాలం కూడా ఎక్కువ కావటంతో వరి సాగు రైతుకు భారంగా మారుతోంది. ఈ క్రమంలో కూనారం పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు రూపొందించిన KNM 1638 వరి రకం రైతులకు ఆసరాగా నిలుస్తోంది. తక్కువ కాలంలో చేతికి వచ్చే పంట కావటంతో పాటు చీడపీడలను తట్టుకునే స్వభావం ఉండటంతో నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం ఎత్తొండ గ్రామానికి చెందిన రైతు సుదర్శన్ ఈ ఏడు రబీలో తనకున్న 5 ఎకరాల్లో KNM 1638 వరి రకం సాగుకు శ్రీకారం చుట్టారు.
ప్రస్తుతం పంట ఆశాజనకంగా ఉండటంతో రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను వచ్చేసి ఎత్తండలో నేను ఒక 5 ఎకరాలు కొత్తది KNM 1638 అని కొత్త రకం వరి వేశాను. ఇది యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చి ఫౌండేషన్ సీడు ఇది మా పొలంలో వేశాను. ఇది అన్ని పంటల కంటే హీల్డింగ్ ఎక్కువ ఉంటుంది, గింజ క్వాలిటీ ఉంటుంది, సేమ్ బీపీటీని పోలి ఉంటుంది. ఇది వచ్చేసి పంటకాలము 125 రోజులు పంటకాలం ఉంటుంది. ఇది యాసంగి రబీకి ఖరీఫ్కు అనువైన రకం. చీడపీడలను తట్టుకుంటుంది, అగ్గి తెగులు కానీ ఉల్లికోడును కానీ సమర్థవంతంగా తట్టుకుంటుంది. ఇది వచ్చేసి కొత్త వెరైటీ కూనారం యూనివర్సిటీ నుంచి విడుదల చేశారు, మన తెలంగాణ కూనారం యూనివర్సిటీ నుంచి. ఇది వచ్చేసి 45 నుంచి 50 బస్తాల దిగుబడి వస్తుంది. ఇది ఖచ్చితంగా ఎప్పుడు ఒకే రకమైన సీడ్ వేయడం వల్ల ఏంటంటే చీడపీడల్ని తట్టుకోలేవు, హీల్డింగ్ కూడా తక్కువ వస్తుంది, రోగాల బారిన పడుతున్నాయి. అవి వచ్చేసి పంట మార్పిడి చేయడం వల్ల విత్తనాలు ఏంటంటే మనకు మెయిన్ సీడ్ క్వాలిటీ చూసుకొని మన పంట పొలం ఇది అన్ని భూములకు అనువైన రకం ఇది KNM 1638 అనేది. దీంట్లో వచ్చేసి మనకు చీడపీడలను తట్టుకొని ఎక్కువ దిగుబడిని ఇచ్చే రకం ఇది. బీపీటీని పోలి తక్కువ టైంలో ఎక్కువ దిగుబడి ఇస్తుంది. ఆలోచన అంటే నేను మామూలుగా కొత్త కొత్త వంగడాలు శాస్త్రవేత్తలు విడుదల చేసినవి చూస్తుంటాను. నేను నేల తల్లి కార్యక్రమంలో కానీ చూస్తుంటాను. శాస్త్రవేత్తలు ఏ యూనివర్సిటీలో ఏ ఏ రకాలు విడుదలవుతున్నాయి అనేది తెలుసుకొని మన ప్రాంతానికి అనుకూలమైనవి, మళ్ళీ కొత్త రకాలు విడుదలైనవి, మళ్ళా మినికిట్ దశలో ఉన్నాయి చూసి నేను ఫౌండేషన్ సీడ్ ఇది మనకు అనువైంది కాబట్టి తక్కువ రోజుల్లో హై ఈల్డింగ్ వస్తుందని, బీపీటీ కంటే నెల రోజుల ముందుగానే క్రాప్ వస్తుంది, చీడపీడలను తట్టుకుంటుందని తీసుకున్నాను. ఇది ఇప్పటి వరకు ఈ మండలంలో కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ ఎవరు వేయలేదు. ఫస్ట్ టైం నేను చూసి శాస్త్రవేత్తల్ని అప్రోచ్ అయ్యి డీటెయిల్స్ తెలుసుకొని అక్కడ నుంచి యూనివర్సిటీ KNM university నుంచి తీసుకొచ్చాను. కేవీకే వాళ్ళ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళ యూనివర్సిటీ నుంచి తీసుకొచ్చాను నేను. ఇది ఇప్పుడు క్రాప్ అయితే మీరు చూస్తున్నారు, ఇది 45-50 బస్తాలకు తగ్గకుండా ఉంది. ఒక్కొక్క కంకిలో వచ్చేసి 350 నుంచి 380, 420 వరకు కూడా ఉన్నాయి. దిగుబడి వచ్చేసి మనము 40 నుంచి 50 బస్తాలు అంచనా, 50 బస్తాలు ఖచ్చితంగా వేసుకోవచ్చు.
KNM 1638 రకం పంటకాలం 125 రోజులు. అన్ని రకాల నేలల్లో దీనిని సాగు చేసుకోవచ్చు. చీడపీడల సమస్యలు పెద్దగా లేవు. అంతేకాదు, బీపీటీ కంటే నెల రోజుల ముందే దిగుబడి లభిస్తోందని రైతు చెబుతున్నారు. ఇప్పటి వరకు మండలంలో ఈ కొత్త రకం ఎవరూ సాగు చేయలేదని, మొదటిసారి పండించిన చక్కటి ఫలితాలు అందుతున్నాయని రైతు సుదర్శన్ తెలిపారు. సేంద్రియ విధానాలు అవలంబిస్తూ ఉండటంలో దిగుబడి ఎంత లేదన్నా 50 బస్తాల వరకు వస్తోందని రైతు తెలిపారు. బియ్యం నాణ్యత కూడా బాగుంటుందన్నారు.
ఇది వచ్చేసి మన ఒక నెల ముందుగానే క్రాప్కి వచ్చేస్తుంది.
మందులు కానీ ఎక్కువ దీనికి అవసరం లేదు. హైట్ ఎక్కువ పెరగడం కానీ అలాంటిది ఏం లేదు. మనకు బీపీటీకి సరి సమానంగా గింజ నాణ్యత, అన్నం నాణ్యత బాగుంటుంది. మళ్ళా వచ్చేసి చిక్క చిక్కగా కూడా బీపీటీని పోలి ఉంటుంది. బియ్యం సన్నగా ఉండి పొడవుగా, అన్నం నాణ్యత కూడా మంచిగా ఉంటుంది బీపీటీ లాగా. ఇది వచ్చేసి మనకు ఒక 1 మంత్ ముందే క్రాప్కి వచ్చేస్తుంది. అదైతే మనకు 150 డేస్, ఇది 125 డేస్. దాంట్లో వచ్చేసి మనకు ఎరువులు, పురుగు మందుల పిచికారీ ఎక్కువ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనం సేంద్రియంగా కూడా చేసుకొని అధిక దిగుబడిని సాధించవచ్చు. మంచి అధిక దిగుబడి వస్తుంది, గింజ నాణ్యత బాగుంటుంది, చీడపీడలను తట్టుకుంటుంది.
చీడపీడలను తట్టుకొని మంచి దిగుబడులను ఇస్తున్న నూతన రకాల సాగుకు రైతులు ముందుకు వస్తున్న తరుణంలో అధికారులు తగిన సూచనలు, సలహాలను అందించాలంటూ రైతులు కోరుకుంటున్నారు. సముద్ర తీర ప్రాంతమైన కోనసీమ జిల్లాలో చేసిన ప్రయోగాత్మక సాగు ప్రస్తుతం రైతుకు సత్ఫలితాలను అందిస్తోంది. ఇసుక నేలలో పసుపు రంగు పుచ్చ సాగు చేసి అద్భుతమైన దిగుబడిని సొంతం చేసుకుంటున్నాడు యువ రైతు శ్రీనివాస్. పొలం వద్దే పంటను అమ్ముతూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు. గతంలో ఇదే సాగులో నష్టాలను చవిచూసిన ఈ సాగుదారు ఈ ఏడు చక్కటి ఆదాయాన్ని పొందుతూ ఉండటంతో తోటి రైతులు విభిన్న పంటల సాగుకు ఆసక్తి చూపిస్తున్నారు.
ఒక ఆలోచన కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టింది. సాగులో విజయం వరించేలా చేసింది. సముద్ర తీర ప్రాంతమైన కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలోని మలికిపురం మండలం కేసనపల్లిలో పసుపు రంగు పుచ్చకాయల సాగు మంచి ఫలితాలను ఇస్తోంది. సఖినేటిపల్లి మండలం రామేశ్వరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు దొమ్మేటి శ్రీనివాస్ ఎకరం భూమిని కౌలుకు తీసుకుని ప్రయోగాత్మకంగా ఈ సాగు ప్రారంభించారు. రైతు శ్రీనివాస్ గతంలో ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్లాడు. తర్వాత స్వదేశానికి తిరిగి వచ్చాక వ్యవసాయం మీద మక్కువతో కేసనపల్లి గ్రామంలో భూమిని కౌలుకు తీసుకున్నారు. ఇప్పటివరకు కేవలం సరుగుడు సాగుకే పరిమితమైన ఇసుక నేలలో పసుపు రంగు పుచ్చకాయల సాగు ప్రయోగాత్మకంగా చేపట్టాడు. అదేవిధంగా కర్బూజా పండ్ల సాగు కూడా చేస్తున్నాడు.
నేను కేశనపల్లి గ్రామంలో 2 ఎకరాలు లీజుకి తీసుకుని పుచ్చ కర్బూజా సాగు చేయడం జరిగిందండి. మన కేశనపల్లి రైతు భరోసా కేంద్రం ఇన్ఛార్జ్ నూకలరావు గారు ప్రోత్సాహంతో గత సంవత్సరం వేయడం జరిగిందండి. గత సంవత్సరం ఇంత లాభాలు రాకపోయినా ఈ సంవత్సరం అధిక లాభాలు బాగా పండడం జరిగిందండి. ఇందులో 3 రకాలు వేసామండి, వైటు, ఎల్లో, రెడ్ కలర్ 3 కూడా బాగా పండినాయండి. సముద్ర తీర ప్రాంతంలో అననుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ రైతు భరోసా కేంద్రం కేశనపల్లి మన నూకలరావు గారిని సంప్రదించడం జరిగింది. ఏమంటే నేను ఇలాగా ఈ పుచ్చ కర్బూజా సాగు చేద్దామంటే ఆయన ప్రోత్సాహంతో ముందుకు వచ్చి పంట వేయటం జరిగింది. అధిక లాభాలు. ఆయన వచ్చి వారం వారం ఎప్పుడైనా ఫీల్డ్కి వచ్చి ఏ మందులు కొట్టాలి ఏంటి, ఒకవేళ రైతు భరోసా కేంద్రంలో ఉంటే ఇవ్వటం, లేకపోతే బయట తెచ్చుకుని స్ప్రే చేయమంటాం చెప్పడం అన్నీ జరిగిందండి. నన్ను ఇక్కడ ప్రోత్సహించడం చాలా ఆనందదాయకం. అలాగే మిగతా రైతులను కూడా ఈ రైతు భరోసా కేంద్రం ద్వారా ఆదుకోవాలని, వాళ్ళకి ఏవైతే మందులు, ఈ సబ్సిడీ పైపులు, డ్రిప్ ఇరిగేషన్స్ ఇవన్నీ కూడా అందజేయాలని కోరుకుంటున్నాను.
గతేడాది ఇదే భూమిలో పుచ్చ, గుమ్మడి సాగు చేయగా నష్టం వచ్చింది. అయినా వెనకడుగు వేయకుండా ఈ ఏడాది సాగు చేశాడు. ఎకరానికి 1,60,000 రూపాయల ఆదాయాన్ని ఆర్జించాడు శ్రీనివాస్. ఎకరానికి 60,000 పెట్టుబడి పోగా 1,00,000 వరకు లాభాన్ని పొందాడు. సాధారణంగా ఎరుపు రంగు పుచ్చతో పాటు పసుపు రంగు పుచ్చకాయలు కూడా ఇక్కడ పండాయి. చాలా తీపిగా ఉండే కర్బూజా కూడా ఇదే భూమిలో పుచ్చతో పాటు ఏకకాలంలో పండించాడు. ఇటువంటి రకాల పుచ్చకాయలు ఇప్పటివరకు కాలిఫోర్నియాలో మాత్రమే సాగయ్యేవని, ఇక్కడ ఇదే తొలిసారని రైతు శ్రీనివాస్ చెప్తున్నాడు. ఒక్కో పుచ్చకాయ బరువు 8 కిలోలు, కర్బూజా బరువు 4 కిలోల వరకు వస్తున్నట్లు రైతు వివరించాడు.
ఇది ఎల్లో కలర్ అండి, 4 kgs దాటి ఉంటుందండి. ఇది 7 kgs last minimum, maximum 7 kgs వచ్చిందండి.
సాగునీటిని డ్రిప్ విధానంలోనే అందించాడు ఈ రైతు. ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తే మరింత ఉత్సాహంగా సాగు చేసి మరిన్ని మంచి ఫలితాలు సాధిస్తామని రైతు చెప్తున్నాడు.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.